ఈరోజు హాట్ టాపిక్గా ఉన్నటువంటి వార్తల్లోకి వెళితే ముందుగా ఈరోజు హాట్ టాపిక్గా ఉన్నటువంటి వార్తలు చూద్దాం. దిశాకి సంబంధించినటువంటి పేపర్ల ఒకసారి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీల విషయంలో ఆరు గ్యారంటీల విషయంలో ఉగాది పండగకు వస్తే నాకు తెలియదు వంద రోజులు వంద రోజులు పూర్తి అయ్యే లోపు మేము ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలకు, రెండో విషయం ఏంటంటే అధికారం కోల్పోయినటువంటి ము మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెన్నంటే ఉండి ఓ ఓ ఇక నువ్వు చెప్పిందే రైటు, నువ్వు చెప్పిందే అది ఇది అని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఇవాళ దినము మొత్తం కాలైతుర్రు, ఏడు కాడికి కాలైపోతుర్రు. అటు పార్టీకి సంబంధించి మేము గేట్లు తెరిస్తే ఓవాడు ఉండడు అందులో కాలైపోతుందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు నిజమే అన్నట్టుగా అవుతుంది. ఎట్లా అంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ కేసీఆర్ న్యూ స్టెప్ ఎట్లా అంటే పొలిటీషియన్లను కాదని బ్యూరోక్రాట్లకు సీట్లు, మాజీ ఐఏఎస్ వెంకట్రామరెడ్డి, మాజీ ఐపీఎస్ ఆర్ఎస్పీకి ఛాన్స్, మెదక్ నాగర్ కర్నూలు స్థానాలకు ఎంపిక, కొత్త ఎత్తుగడకు వలసలే కారణమా, బీఆర్ఎస్ బాస్ నిర్ణయంపై సర్వత్రా చర్చ నడుస్తుంది. అయితే వీళ్లకు సంబంధించినటువంటి విషయంలో ఒక్కసారి చూద్దాము. ఆ నలుగు ఆ నాలుగు స్థానాల్లో ఎవరో ఇప్పటి వరకు బీఆర్ఎస్ మొత్తం పదిహేడు స్థానాలకు గాను పదమూడు చోట్ల అభ్యర్థులను ఖరారు చేసింది. హైదరాబాద్, సికింద్రాబాద్, నల్గొండ, భువనగిరి స్థానాలను పెండింగ్లో ఉంచింది. మెదక్ స్థానం నుంచి స్వయంగా కేసీఆర్ లేదా హరీష్ రావు ఎవరో ఒకరు పోటీ చేయడం ద్వారా ఇక్కడ బీఆర్ఎస్ జెండా ఎగురవేయడం ఖాయమనే చర్చ నడిచింది. కానీ బీఎస్పీ పరిణామాలతో బయటకు వచ్చిన ఆర్ఎస్పీ గులాబీ కండువ కప్పుకోగా ఆయనకు నాగర్ కర్నూలు స్థానాన్ని కేటాయించారు. మెదక్ నుంచి ఎవరు ఊహించని విధంగా మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డిని ప్రకటించి కేసీఆర్ ఒక ట్విస్ట్ ఇచ్చారు. ఒక్కసారి గమనించారు, ఇక్కడ మెదక్ నుంచి హరీష్ రావు కేసీఆర్ పోటీ చేస్తే ఎంపీగా గెలుపు వస్తుందేమో అనేటువంటి ధీమతోని పార్టీ మొత్తం కూడా ఎదురు చూస్తుంది ఎదురు చూస్తుంది అనుకునేసరికి కేసీఆర్ ఆడుతున్నటువంటి ఒక వ్యూహం, రాజకీయ వ్యూహంలో ఇప్పుడు ఒక ట్విస్ట్ ఏమైపోయిందంటే ఆ స్థానం నుంచి మాత్రము ఆర్ఎస్పీ గులాబీ కండువా కప్పుకోగా ఆయనకు నాగర్ కర్నూలు స్థానాన్ని మెదక్ నుంచి ఎవరు ఊహించని విధంగా మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డిని ప్రకటించడం జరిగింది. అయితే ఒక రకంగా దీన్ని చూసుకున్నట్టయితే వెంకట్రామరెడ్డిని మెదక్ నుంచి దించనీకి గల కారణమేంది? గెలిచే సత్తా లేకనా కేసీఆర్కి? హరీష్ రావు కేసీఆర్లు కనుక మెదక్ నుంచి పోటీ చేస్తే ఓటమి ఎదురవుతుందనేటువంటి భయంతోనా, లేకపోతే వీళ్ళ రాజకీయ వ్యూహం అక్కడ ఎలాగైనా సరే మేము లేకపోయినా సరే, అంటే కేసీఆర్ హరీష్ రావు లేకపోయినా సరే వాళ్ళ హవాకి వాళ్ళ చరిష్మాకి ఎవరిని పెట్టినా కూడా మెదక్లో మేము గెలిపించి తీరుతాం అనేటువంటి ఒక ఉద్దేశమా? ఈ వ్యూహం ఏమిటి అసలు? కేసీఆర్ ఆడుతున్నటువంటి ఆ వ్యూహంలో ఇప్పుడు మెదక్ సీటు ఏమైపోతుంది? నాగర్ కర్నూలుకి సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించినటువంటి సీటు విషయం కూడా చూడండి ఒక్కసారి. బిఏ అక్కడ బిఎస్పి పార్టీ నుంచి బిఎస్పి పార్టీ కనుక ఒకవేళ తెలంగాణ స్టేట్లో గెలిచినట్టయితే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఆర్ఎస్పి బీఆర్ఎస్లోకి రావడానికి గల కారణం ఏంటి? అసలు ఆర్ఎస్పిని ఎవరు దించారు ఇక్కడికి? అసలు తన పదవికి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఏంది? ఎవరు వదిలిన బాణం ఈ ఆర్ఎస్పి అని చెప్పేసి రాజకీయ కోణాల్లో వివిధ రాజకీయ నాయకులందరూ కూడా చర్చ నడుపుతున్నారు. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే, అంటే కొంతవరకు వ్యూహంగా ఏంటంటే ఆర్ఎస్పికి బహుజనులంతా సపోర్ట్ ఉంది, బహుజనులందరూ కూడా ఏకమై ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపిస్తాం, గెలిపించి తీరుతామని చెప్పి అనుకున్నటువంటి వాళ్లకు అసెంబ్లీ స్థానంలో చూసుకున్నట్టయితే అక్కడ ఓటమి పాలయ్యారు. అయితే ఓటమి పాలైన తర్వాత ఇప్పుడు గెలుపు దిశగా పోవాలనుకుంటే మాత్రం ఇప్పుడు ఎంపీ సీటు కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తే బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ప్రజల్లో మద్దతు ఉందా? ప్రజల మద్దతు ఉంటే గనుక బహుజనులను మోసం చేసిండు ఆ బీఎస్పీ పార్టీని వదిలేసి గత రెండేళ్లుగా తిట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోవడము ఇది ఎంతవరకు సమంజసము అని చెప్పేసి కొంతమంది హట్ అయి ఉంటారు కదా బీఎస్పీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మరి వాళ్ళ మనసుని గాయపరిచినటువంటి ఆర్ఎస్పీ బీఆర్ఎస్లో గెలుపు సాధ్యమా? ఇవి రెండు ఆలోచించుకోవాల్సినటువంటి విషయాలు. వాళ్ళే బెటర్ అనుకున్నారా? తాజాగా అయితే ఇక్కడ చూడొచ్చు ఒకసారి, రాజకీయాల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆలోచనలు ఎలా ఉంటాయో ఊహించడం సాధ్యం కాదనే టాక్ ఉంది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ చేదు ఫలితాలు చవిచూశాక ఆయన వ్యూహరచనపై చర్చ జరుగుతున్నది. ఈ క్రమంలో గులాబీ బాస్ నిర్ణయాలు పార్టీలో మరోసారి ఆసక్తిగా మారాయి. ఎంపీ అభ్యర్థుల ఎంపిక విషయంలో అనుసరిస్తున్న తీరు చర్చకు దారితీసింది. అధికారంలో ఉండగా పదవులు అనుభవించిన పొలిటీషియన్లను ఒక్కొక్కరుగా పార్టీని వీడి వెళ్లిపోతున్న తరుణంలో మాజీ అధికారులను బరిలోకి దింపడం బీఆర్ఎస్ వర్గాల్లో హాట్ టాపిక్ అవుతున్నది. తాజాగా బీఆర్ఎస్ మరో రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. నాగర్ కర్నూలు స్థానానికి మాజీ ఐపీఎస్ ప్రవీణ్ కుమార్, మెదక్ సెగ్మెంట్కు మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి పేర్లను కేసీఆర్ ఖరారు చేశారు.
ప్రస్తుతం పలువురు సిట్టింగ్ ఎంపీలతో పాటు ముఖ్య నేతలు బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి ప్రత్యామ్నాయాలను చూసుకుంటున్నారు. దీంతో వలసలను ఆపేందుకు కేడర్కు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్న కేసీఆర్ అన్ని ఎంపీ స్థానాల్లో పొలిటీషియన్లను నమ్ముకోవడం కంటే మాజీ అధికారులను బరిలోకి దింపడమే బెటర్ అనే నిర్ణయానికి వచ్చినట్టు అర్థమవుతుంది. అందులో భాగంగానే నాగర్ కర్నూలు, మెదక్ స్థానాలకు మాజీ సివిల్ సర్వీసెస్ అధికారులను ఎంపిక చేయడం ఆసక్తికరంగా మారింది. చూసిరా? అయితే ఇన్ని రోజులు కూడా మేము అరే ఎనభై వేల పుస్తకాలు చదివిన కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము తోపులమని అనుకున్నటువంటి మంత్రులు కానీ, మాజీ మేయర్ కానీ, వీళ్ళందరూ కానీ, ఎమ్మెల్యేలు కానీ ఇవాళ దినం పార్టీ ఓడిపోగానే ఒక్కసారి చూడుర్రి, కుర్చీని సంకల కట్టుకోవాలి, వేరే పార్టీలో పోవాలి. ఎలా పోవాలి? గెలిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో పోయే ప్రయత్నాలు చేస్తున్నారు, పోతున్నారు. అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చుడే ఆలస్యం. ఇవి అయితే వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే ప్రజలు ఏ కాన్స్టిట్యున్సీలో చూసుకోబాయి, ఏ నియోజకవర్గంలో చూసుకోర్రి, ప్రజలందరూ ఏం చేస్తారంటే అరే ఈ నాయకుడు ఉంటే బాగుంటుంది మనకు. కొంతమంది పార్టీలకు అతీతంగా పవర్లు ఉన్నటువంటి పార్టీని, స్టేట్లో అధికారం ఉన్నటువంటి పార్టీని కాదనుకొని కూడా కొంతమంది నాయకులను, అపోజిషన్లు ఉన్నటువంటి నాయకులను గెలిపించినటువంటి ప్రజలు ఉన్నారు. ఎందుకంటే పార్టీ ముఖ్యం కాదు అక్కడ, ఆ నాయకుడు ముఖ్యం కాబట్టి. అయితే ఆ నాయకులు ఇవాళ దినం ఏమైపోయిందంటే వాళ్ళు చెప్పే నీతులు, వాళ్ళు చెప్పే సాకులు వేరు, కానీ వీళ్ళు పార్టీలు మారిపోవడం వల్ల ఏమైపోతుందంటే కిందున్నటువంటి క్యాడరు జుట్టు పట్టుకొని వీక్కోవాల్సి వస్తుంది. వీళ్ళు వీళ్ళు మంచిగానే ఉంటారు. మళ్ళా నమ్ము కార్యకర్త జెండాను బట్టి జెండాలు కట్టి తన భుజాన మోసుకొని పార్టీ అంటే ప్రాణం ఇచ్చేటువంటి కార్యకర్తల పరిస్థితి ఏమైపోవాలి? వాళ్ళందరూ ఏమైపోవాలి? నీకోసం ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీని ఏనీకి కింది స్థాయి క్యాడర్ అంతా కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి వీళ్ళు మనుషుల ఎట్లా అంటే కరుడు కట్టిన కార్యకర్తలు కదా, కొట్టుకోనికి ఎనుకోవరు, కేసులు పెట్టుకోనికి ఎనుకోవరు. కానీ లాస్ట్కు మీద కూర్చున్నటువంటి ఆ ఎమ్మెల్యేనో ఎంపీనో ఏమైపోతారు? ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ, ఇంట్లో ఈ ఈ జేబులో కండువా, ఈ జేబులో కండువా, వెనక జేబులో రెండు జేబులలో రెండు కండువలు, ఏది అధికారంలోకి వస్తే అది తీయాలి, చదురుకోవాలి, వేసుకోవాలి, దండం పెట్టాలి. ఇది రాజకీయం. గిట్ల అయిపోయింది రాజకీయం. కానీ జాగ్రత్త, ఎందుకంటే కార్యకర్తలు కష్టపడుతున్నటువంటి కరుడు కట్టినటువంటి కార్యకర్తలారా జర రాజకీయం గురించి చూడుర్రి. ఎందుకంటే నమ్ముకున్నోళ్ళు ఏడిపోతుర్రు, నమ్మించి ఎంబడి తిరిగేటోళ్ళు ఏడబోడుస్తుర్రు, ఇది మర్చిపోకుర్రి.
సంపత్ కుమార్ కు బుజ్జగింపులు, మాజీ ఎమ్మెల్యే ఇంటికి మల్లు రవి, నాగర్ కర్నూలులో గెలుపు వ్యూహంపై చర్చ, ఆ తర్వాత సీఎం వద్దకు ఇద్దరు నేతలు. నాగర్ కర్నూలు కాంగ్రెస్ టికెట్ ఆశించి భంగపడ్డ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ను ఎంపీ అభ్యర్థి మల్లు రవి బుజ్జగించినట్లు తెలుస్తున్నది. ఈ మేరకు ఇవాళ సంపత్ కు నివాసానికి మల్లు రవి వెళ్లారు. తనకు సహకార సహకారం అందించాలని కోరారు. ఈ సందర్భంగా మల్లు రవిని సంపత్ ని సన్మానించారు. అనంతరం నాగర్ కర్నూలు పార్లమెంట్లో కాంగ్రెస్ విజయానికి చేయాల్సిన వ్యూహంపై ఇద్దరు నేతలు చర్చించారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లారు. మల్లు రవి సంపత్ కుమార్ తో ముఖ్యమంత్రి చర్చించారు. నాగర్ కర్నూలులో విజయం సాధించేందుకు ఇద్దరు నాయకులకు దిశానిర్దేశం చేశారు. వీరితో పాటు మంత్రి జూపల్లి కూడా సమావేశంలో పాల్గొన్నారు. నాగర్ కర్నూలు ఏమైతే చూద్దాం ఇక, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి చూసుకున్నట్టయితే అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక మల్లు. ఇక ఏమవుతుందో ఏమవుతుందో ఏందో అనేది చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రజలు మాత్రం ఎవరికి పట్టం కట్టాలో వాళ్ళకి కడతారు. ప్రజలంతా అమాయకులు కాదు. వాళ్ళు కూడా ఇప్పుడు ఈయన దగ్గర అధికారం ఉందనో, పైసా పలుకుబడి ఉందనో, లేకపోతే మంచి మంచి వాళ్ళు తోపులు తెలుసా అని చెప్పి కొంతమంది విర్రవీగుతారు. కానీ భారత రాజ్యాంగం విషయంలో మాత్రము ఓటు హక్కుతోని ఎవరినన్నా కొట్టొచ్చు అని చెప్పి ఇచ్చినటువంటి దేవుడు అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కు, ఆ ఒక్క ఓటు హక్కుతోని కొడతారు కదా ప్రజలు. ఏ కొడితే ఎట్లుంది ఇప్పుడు? ఎవరు పోయి ఏడవండుకుర్రు అట్లయితుంది. పది రోజుల కస్టడీకి ఇవ్వాలని పిటిషన్. కేజ్రీవాల్ ప్రధాన సూత్రధారి, ఆయన కనుసన్నల్లోనే లిక్కర్ పాలసీ రూపకల్పన. పిఎంఎల్ఏ సెక్షన్ పంతొమ్మిది ప్రకారం అరెస్టు చేశాం. ఢిల్లీ సీఎంను కోర్టులో హాజరుపరిచిన ఈడీ. ఢిల్లీ సీఎంను కోర్టులో హాజరుపరిచిన ఈడీ. ఈ లిక్కర్ దందేంది, ఒక సీఎం సాబ్ బోవుడేంది, గన్లకు బోవుడేంది? చీపురు కట్ట పట్టుకొని ఆప్కి సంబంధించినటువంటి నేతలు వాళ్ళు చేసినటువంటి నిరసనలు, వాళ్ళు చేసినటువంటి ఉద్యమం చూసి మొత్తం అన్ని రాష్ట్రాలు కూడా షాక్ అయిపోయినటువంటి రోజులు ఉండే. ఢిల్లీలో ఆపు వచ్చింది, కేజ్రీవాల్ వచ్చిందంటే అదొక ఏందది చరిష్మానే కదా. అట్లాంటి విషయంలో స్టేట్కి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురైనటువంటి కవితమ్మ కవిత చేసినటువంటి పనులకు ఇవాళ దినము ఎక్కడి నుంచి పోయి ఎక్కడ అంటుకుని చూడుర్రి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరెస్ట్ అయిన ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా పది రోజుల కస్టడీకి ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఈడీ తరపున ఎస్వి రాజు వాదనలు వినిపించారు. లిక్కర్ పాలసీ కేసులో అరవింద్ కేజ్రీవాల్ ప్రధాన సూత్రధారి అని, ఆయన కనుసన్నల్లోనే విధాన రూపకల్పన జరిగిందన్నారు. డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో నిత్యం సంప్రదింపుల్లో ఉన్నారని పేర్కొన్నారు. సౌత్ గ్రూప్ నుంచి పేర్కొన్నారు. అయితే సౌత్ గ్రూప్ నుంచి కేజ్రీవాల్కు మూడు వందల కోట్లు అందాయని, ఆ డబ్బులను ఖర్చు పెట్టే పనిలో కేజ్రీవాల్ ఉన్నారని, అందులో నలభై ఐదు కోట్లను ఇప్పటికే గోవా అసెంబ్లీ ఎన్నికల్లో ఖర్చు పెట్టారని, చెన్నై నుంచి ఢిల్లీ ఆ తర్వాత గోవాకు డబ్బును తరలించారు అని వాదనలు వినిపించారు. పిఎంఎల్ఏ సెక్షన్ పంతొమ్మిది ప్రకారం కేజ్రీవాల్ని అరెస్టు చేస్తున్నట్లు కోర్టుకు తెలిపారు. ప్రస్తుతం కేజ్రీవాల్ తరపున సీనియర్ లాయర్ ఎంఎం సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. అయితే ఇరువైపుల వాదనలు విన్న అనంతరం న్యాయస్థానం తీర్పునింది చెప్పనుంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ వస్తుందా లేక కోర్టు రిమాండ్ విధిస్తుందా అని ఆప్ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించినటువంటి వార్తలు అయితే ఇంకా వార్తలేమో కానీ ఒకటి మాత్రం గమనించండి ప్రజలరా, ఎందుకంటే పొలిటీషియన్లకు సంబంధించినటువంటి విషయంలో ఎవరు బెటర్ అనుకున్నా, ఎవరు కాదనుకున్నా, ఎవరు ఎవరిని వద్దనుకున్నా కానీ ఒకటి మాత్రం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఇగో మన మే నగర మేయరు గద్వాల విజయలక్ష్మి చూడురు ఒక్కసారి, గద్వాల విజయలక్ష్మి సంబంధించినటువంటి వార్త కూడా చూడురు ఒక్కసారి. మేయర్ విజయలక్ష్మి మాత్రం కార్యకర్తలతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటా అని చెప్పి వారి అభిప్రాయం మేరకే నా నిర్ణయం ఉంటుంది, రెండుసార్లు నన్ను గెలిపించిన కార్యకర్తలకు చెప్పకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోను అని దీపా దాస్ మున్షీకి బదులిచ్చినట్టు తెలుస్తుంది. ఇక విప్లవ కుమార్ గత ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులో ఉన్నందున ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన తర్వాత కూడా అలాంటి పదవిని ఆశిస్తున్నట్లు సమాచారం. జీహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ శ్రీలత కూడా భర్తతో కలిసి ఇటీవల కాంగ్రెస్లో చేరిన సంగతి తెలిసిందే. పలువురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ గూటికి చేరేలా సమాలోచనలు జరుగుతున్న సమయంలో మేయర్తో దీపాదాస్ మున్షి చర్చలు జరగడం గమనార్హం. మేయర్కి సంబంధించినటువంటి వార్త చూసిరు. కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్ కూడా కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకోవడం జరిగింది. దానం నాగేందర్ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. అయితే చాలా మంది కూడా సొంత గూటికే చేరుకుంటున్నారు. అయితే ఈ రాజకీయాన్ని ఇంత భ్రష్టు పట్టించేటువంటి విధంగా ఎవరు చేసిర్రు? ఎవరు చేసినటువంటి తప్పిది? ఏ పార్టీలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎండ్లకు కలుపుకుంటే ఎండ్లకు పోతురు అయ్యా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. నువ్వే నేర్పినావుగా వాళ్ళకు విద్య, విద్య నేర్పితే ఏమైంది ఇప్పుడు? ఇగో ఇదే అవుతుంది మరి. కానీ నికార్సైనటువంటి నాయకులను కాపాడుకోవాల్సినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా తప్పు చేయొద్దు అని చెప్పేసే కోరుకుంటారు. ఎందుకంటే ఓటేసినటువంటి ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈడ బోరు కొట్టో, ఈడ చెడిపోయిందనో, లేకపోతే ఈడ కోపం వచ్చో, అబ్బా వీడు చెప్తింటలేడనే కదా నిన్ను ఎంచుకున్నది. మరి ఆ తప్పు చేయొద్దు కదా మనం.
అసంతృప్తిలో Keshavarao. B S P state chief R S Praveen Kumar బీఆర్ఎస్లో చేరే విషయం కేశవరావుకు తెలియకుండానే జరిగిపోయిందని ఆయన అసంతృప్తిలో ఉన్నారు. పార్టీ సెక్రటరీ జనరల్గా ఉన్న దీనిపై ఒకంత నొచ్చుకొని నేరుగా కేసీఆర్తోనే వాగ్విదానికి దిగినట్లు సమాచారం. ఆ పరిణామాల తర్వాతనే కేసీఆర్ సూచన మేరకు ఆర్ఎస్పీ వెళ్లి కేశవరావుతో భేటీ అయ్యారని పార్టీ వర్గాలు తెలిపాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో సోనియా గాంధీతో తలెత్తిన విభేదాల కారణంగా, ఇక చూడురీడ ముచ్చట, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో సోనియా గాంధీతో తలెత్తిన విభేదాల కారణంగా కేకే కాంగ్రెస్ను విడిచిపెట్టి బీఆర్ఎస్లో చేరారు. ఇప్పటి పరిస్థితుల్లో తిరిగి కాంగ్రెస్ గూటికి చేరుతారనే వార్తలు కొంతకాలంగా వినిపిస్తున్నాయి. సోనియా లేదా రాహుల్ ప్రియాంకలతో మాట్లాడిన తర్వాత కేకే నిర్ణయం తీసుకోవచ్చునని సమాచారం. ఈ ఉన్నటువంటి సమాచారాలన్నిటి మేరకు ఎవరు ఎక్కడికి పోతుర్రు, కాంగ్రెస్ పార్టీలోకి వలస కట్టినటువంటి బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ గేట్ కాడ నిలబడ్డరు. గేటు తీస్తే ఒకలెనుకొకరు ఒకలెనుకొకరు టికెట్ కదా తీసుకొని సినిమాలకు పోయినట్టుగా పోనీకి రెడీగా ఉన్నారు. ఇక పోయిన తర్వాత ఏమైపోతుందంటే, ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏమనంటే, కార్పొరేషన్కి సంబంధించినటువంటి పదవులలో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఏ ఉద్యమ నాయకునికి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఇవ్వలేకపోయారు. అసలు ఒక్క ఒక్క కార్పొరేషన్ పదవి కూడా ఇవ్వలేదని చెప్పేసి ఒకటి లిస్ట్ అవుట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ రకంగా ఏమవుతుందో వీళ్ళందరూ గుంపంతా నిండిన తర్వాత ఏమవుతుందో. కానీ ఇది ఒక బీఆర్ఎస్ పార్టీ అనేదేమో స్టేట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనేదేమో ఒక సముద్రం. మరి సముద్రంలో ఎన్నో చేపలు వాడచ్చు, జల్లలు వాడచ్చు, పురుగులు వాడచ్చు, పుట్టలు వాడచ్చు, పాములు వాడచ్చు. కాకపోతే ఏ చేప దేన్ని మింగుతుంది, ఏ పాము దేన్ని మింగుతుంది అనేది ఇక మనకు అది అర్థం కాదు. ఎందుకంటే సముద్రం కదా, అది ఏమవుతుంది జర్ర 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 మీదకి వచ్చిన తర్వాత అప్పుడు ఉన్నది కథ. కాబట్టి ప్రధాన వార్తలకు సంబంధించినటువంటి విషయంలో andhari news ద్వారా నేను ఎప్పుడు మీ వెంటే ఉంటాను. మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ నాకు ఖచ్చితంగా ఉండాలి, ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నా. ప్రతిరోజు ఉదయం మార్నింగ్ న్యూస్లో ఖచ్చితంగా నేను వివిధ పత్రికలలో ఉన్నటువంటి వార్తలను చదువుకుంటూ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ నేరుగా andhari news నంబర్ ద్వారా మీరు సంప్రదిస్తే నేను ఖచ్చితంగా అక్కడికి వస్తా. చూస్తూనే ఉండండి andhari news. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దయచేసి నన్ను మాత్రం ఆదరించండి.